ఎంపీల పనితీరు ప్రతి 3 నెలలకు సమీక్షిస్తానని ముఖ్యమంత్రి చంద్రబాబు స్పష్టం చేశారు. కేంద్రం నుంచి నిధులు, ప్రాజెక్టులు తెచ్చేందుకు కృషి చేయాలని దిశానిర్దేశం చేశారు. ఎంపీలు, మంత్రులు సమన్వయంతో పనిచేయడంతో పాటు ఒక్కో ఎంపీకి 2-3 కేంద్ర ప్రభుత్వ శాఖల బాధ్యత అప్పగించారు. వచ్చే సమావేశానికి భాజపా, జనసేన ఎంపీలను పిలుస్తామని తెలుగుదేశం పార్లమెంటరీ పార్టీ సమావేశంలో ముఖ్యమంత్రి చంద్రబాబు వెల్లడించారు.
కేంద్ర ప్రభుత్వం నుంచి వీలైనంత ఎక్కువ నిధులు తెచ్చుకునేందుకు ఎంపీలు, రాష్ట్ర మంత్రులు సమన్వయంతో పనిచేయాలని TDP భేటీలో ముఖ్యమంత్రి చంద్రబాబు స్పష్టం చేశారు. రాష్ట్రం ఇప్పుడున్న పరిస్థితుల్లో 100 కోట్లు కూడా ఎంతో ముఖ్యమేనన్నారు. కేంద్ర ప్రభుత్వ పథకాలేమున్నాయి, ఎక్కడ్నుంచి ఎంత నిధులు తెచ్చుకోగలమన్న విషయంలో మంత్రులంతా వారి శాఖల వారీగా కసరత్తు చేసి ఎంపీలకు చెప్పాలని ఆదేశించారు. భాజపా, జనసేన సహా రాష్ట్ర ఎంపీలందరికీ ఒక్కొక్కరికి 2-3 చొప్పున కేంద్ర ప్రభుత్వ శాఖల్ని కేటాయించారు. వారికిచ్చిన శాఖల్ని బట్టి రాష్ట్ర మంత్రుల్ని వారికి జత చేశారు. వారు ఆయా శాఖల వారీగా కేంద్రం నుంచి నిధులు ఎలా తెచ్చుకోవాలో ప్రణాళికలు సిద్ధం చేయాలని, ఎంపీలు తరచూ ఆ శాఖలకు వెళ్లి ఫాలో అప్ చేయాలని చంద్రబాబు దిశానిర్దేశం చేశారు. ఆయా శాఖల్లో ఏ ఏ నిధులున్నాయి, ఏ పథకాలున్నాయి, ఇతర రాష్ట్రాలకు కేటాయించి వారు వాడుకోని నిధులేమైనా మిగిలాయా అన్న వివరాల్ని తెలుసుకుంటూ వాటిని రాష్ట్రానికి తెచ్చుకోవడం, కేంద్ర ప్రభుత్వ ప్రాయోజిత పథకాలకు అదనపు నిధులు రాబట్టుకోవడంపై కృషి చేయాలని సూచించారు. గతంలో ముఖ్యమంత్రిగా అలాంటి కసరత్తంతా తానే చేసేవాడినని, ఇప్పుడు ఎంపీలు, మంత్రులకు ఆ బాధ్యత అప్పగిస్తున్నానని చంద్రబాబు తెలిపారు. కేంద్రం నుంచి ఎన్ని నిధులు తెచ్చారు, ప్రాజెక్టులు అనుమతుల విషయంలో ఎలాంటి చొరవ చూపారన్న అంశాల ప్రాతిపదికన ప్రతి 3 నెలలకు ఒకసారి ఎంపీల పనితీరుని సమీక్షిస్తానని ఆయన పేర్కొన్నారు.
కేంద్ర మంత్రులతో చంద్రబాబు నాయుడు గారు ఒక లిస్టు తీసుకొని వచ్చి, అయ్యా మా రాష్ట్రంకి ఈ నిధులన్నీ కూడా కావాలని కేంద్రానికి, కేంద్ర మంత్రికి చంద్రబాబు నాయుడు గారు ఒక లిస్ట్ ఇస్తే కేంద్ర మంత్రులు కూడా ఒక లిస్టు పట్టుకున్నారు. మొట్టమొదటిసారిగా నేను చూస్తున్నాను, నాకున్న 10 సంవత్సరాల అనుభవంలో ఎప్పుడూ జరిగి ఉండదేమో. ఆ కేంద్ర మంత్రులు తిరిగి ముఖ్యమంత్రి గారికి కూడా ఒక లిస్ట్ ఇచ్చి, మీ 5 సంవత్సరాలు మీరు లేనప్పుడు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇవన్నీ కూడా అవకతవకలు జరిగాయి, ఈ కంప్లైంట్స్ మా డిపార్ట్మెంట్ నుంచి వచ్చాయని అవి కూడా షేర్ చేసుకోవడం జరిగింది. అంటే కేంద్రానికి కూడా ఏ రకంగా ఈ రాష్ట్రం నష్టపోయిందనేది వాటన్నిటి మీద కూడా అవగాహన ఉంది. సో ఇద్దరు రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కోఆర్డినేషన్తో ఈరోజు ముందుకు వెళ్తాయని కూడా తెలియజేసుకుంటున్నాను.
ప్రతి 3 నెలలకు ఒకసారి కూడా ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నారు ఏ విధంగా పెర్ఫామ్ చేయబోతా ఉన్నారు ఎంపీలు అనేది. ఇదివరకంటే ఎంపీలు అంటే గెలిచారు, ఢిల్లీ వెళ్ళారు, వచ్చారు అన్నట్లు కాకుండా ఎంపీలు అంటే ఒక నిర్దిష్ట ప్రణాళిక వేసుకొని ఇదిగోండి మేము ఈ 3 నెలల్లో 6 నెలల్లో ఈ చేయబోతా ఉన్నాం, చేసి చూపించబోతా ఉన్నాం అనేది చేయాలనే ఉద్దేశంతోనే ముఖ్యమంత్రి గారు ఈరోజు మమ్మల్ని ఆదేశించడం జరిగింది. తప్పకుండా ఏ మంచి మెజార్టీతో గెలిపించిన రాష్ట్ర ప్రజలందరికీ కూడా మేము చేయాల్సిన అవసరం ఉంది, చేస్తామని చెప్పి మీ అందరూ కూడా తెలియజేసుకుంటాం.
విశాఖ ఉక్కు కర్మాగారంపై తప్పుడు ప్రచారాలకు అడ్డుకట్ట వేయాలన్న చంద్రబాబు దాన్ని పూర్తి స్థాయిలో గాడిన పెట్టేందుకు కృషి చేస్తామన్నారు. కడప ఉక్కు కర్మాగారంపైన కేంద్రంతో చర్చలు జరపాలన్నారు. అమరావతి, పోలవరం ప్రాజెక్టులకు జలజీవన్ మిషన్ వంటి పథకాల కింద కేంద్రం నుంచి అధిక నిధులు రాబట్టాలన్నారు. వచ్చే కేంద్ర బడ్జెట్లో రాష్ట్రానికి సముచిత కేటాయింపులు ఉంటాయన్న ఆశాభావం వ్యక్తం చేశారు. విభజన చట్టంలోని హామీలన్నీ అమలయ్యేలా ఎంపీలు కృషి చేయాలని ఆయన సూచించారు. 9, 10 షెడ్యూళ్లలోని ఆస్తుల పంపకాలపై ఇప్పటికే తెలంగాణ ప్రభుత్వంతో చర్చలు ప్రారంభించామని, ఎంపీలు కూడా తగిన చొరవ తీసుకోవాలని తెలిపారు. గతంలో మంజూరైన పెట్రోలియం యూనివర్సిటీని విశాఖలో ఏర్పాటు చేసేందుకు కృషి చేయాలని, అవసరమైన నిధులు తెచ్చి కార్యకలాపాలు ప్రారంభించాలని తెలిపారు.
ఉత్తరాంధ్ర ప్రాంతం నుంచి కూడా స్టీల్ ప్లాంట్ తాలూకు అంశాన్ని మేము తీసుకొని వచ్చాం. అది ఖచ్చితంగా ప్రైవేటైజేషన్ చేసే పరిస్థితి లేదని కూడా ఘంటాపదంగా మేము ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. దానికి కావాల్సినటువంటి కోఆర్డినేషన్ అంతా కూడా మేము కేంద్ర ప్రభుత్వంతో చేస్తామని మరొకసారి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఆ స్టీల్ ప్లాంట్ని కూడా ఈరోజు మళ్ళీ రివైవ్ చేయడానికి, ముందుకు నడిపించడానికి మన విజయనగరంలో మెగ్నీషియం తాలూకా మైన్స్ ఉన్నాయి గర్భంలో, అలాగే శాండ్ మైన్స్ కూడా అక్కడ ఉన్నాయి. అది స్టేట్ గవర్నమెంట్ కేటాయించాలి, రెన్యువల్ చేయాలి ఆ లీజెస్ కూడా, అవి కూడా మేము ప్రస్తావించాం. ఇమీడియట్గా ఆ లైసెన్స్లన్నీ కూడా రెన్యువల్ చేయాలని చెప్పి ముఖ్యమంత్రి గారు కూడా ఆదేశించడం జరిగింది.
ప్రకాశం జిల్లా సహా రాష్ట్రంలోని వెనుకబడిన జిల్లాల అభివృద్ధికి కేంద్రం నుంచి నిధులు తేవాలని ఎంపీలకు ముఖ్యమంత్రి చంద్రబాబు సూచించారు. వెనుకబడిన జిల్లాల్లో మైక్రో ఇరిగేషన్ ప్రాజెక్టులకు 90% కేంద్ర సబ్సిడీని సాధించాలని, ఆ ప్రాంతాల్లో పారిశ్రామిక రాయితీలు సాధించాలని దిశానిర్దేశం చేశారు. భూసేకరణ సమస్యను పరిష్కరించి నడికుడి, శ్రీకాళహస్తి రైల్వే లైన్ పనులు వేగవంతం చేయాలన్నారు. కోటిపల్లి, నర్సాపురం రైల్వే ప్రాజెక్టుకి భూసేకరణ అంశాన్ని కేంద్రంతో మాట్లాడి ముందుకు తీసుకెళ్లాలని సూచించారు. జాతీయ రహదారులపైన ఎంపీలు దృష్టి పెట్టాలని చెప్పారు. అమరావతి, అనంతపురం రాజధాని ఔటర్ రింగ్ రోడ్డు ప్రాజెక్టులను సాధ్యమైనంత త్వరగా ఆచరణలోకి తేవాలని తెలిపారు. గిరిజన యూనివర్సిటీ కొత్త వలసలోనే ఏర్పాటవుతుందని, ఎప్పుడో పూర్తి కావలసిన ఆ ప్రాజెక్టుని గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసిందని చంద్రబాబు పేర్కొన్నారు. అమరావతి ఔటర్ రింగ్ రోడ్డుని 4 ఏళ్లలో పూర్తి చేసుకోవాలన్నారు. హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్డు నుంచి అమరావతి ఔటర్ రింగ్ రోడ్డుకి గ్రీన్ఫీల్డ్ రహదారికి కేంద్రం సుముఖత వ్యక్తం చేసిందని, నిధులు మంజూరవుతాయని తెలిపారు.